Welcome to G V news. భారత ప్రభుత్వము రెండు వేల తొమ్మిదిలో చేసినటువంటి చట్టము right education act twelve one C ప్రకారము ప్రతి పేద విద్యార్థికి కూడా ఉచిత విద్యను అందించాలని, నాణ్యమైనటువంటి కార్పొరేట్ ఉచిత విద్యను అందించాలని ఒకవైపు ప్రభుత్వము అలాగే అధికారులు అందరూ కృషి చేస్తూ ఉంటే, కర్నూలు ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు వారి దోపిడీకి అడ్డు అదుపు లేకుండా దోచుకుంటున్నారని, ఆర్టీఈ చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారు అని కొందరు విద్యాశాఖ అధికారులు ప్రైవేటు విద్యా సంస్థలకు వత్తాసు పలుకుతున్నారని రాయలసీమ విద్యార్థి జేఏసీ చైర్మన్ కోనేటి వెంకటేశ్వర్లు అన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
భారత ప్రభుత్వం రెండు వేల తొమ్మిదిలో చేసినటువంటి చట్టం right to education act twelve one C ప్రకారము ప్రతి పేద విద్యార్థికి కూడా ఉచిత విద్యను అందించాలని చెప్పేసి, నాణ్యమైనటువంటి కార్పొరేట్ ఉచిత విద్యను అందించాలని చెప్పేసి ఒక పక్క ప్రభుత్వము అలాగే అధికారులందరూ కృషి చేస్తూ ఉంటే ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల వాళ్ళ దోపిడీకి ఈరోజు ఇంకా అడ్డు అదుపు లేకుండా ఈరోజు దోచుకుంటున్నటువంటిది సరిపోదన్నట్టు ఈరోజు ఆర్టీ చట్టాన్ని కూడా ఉల్లంఘిస్తూ చట్టాన్ని నీరుగారుస్తూ ఉన్నారు. మరి ఈ చట్టాన్ని నీరుగారుస్తూ ఉన్నప్పుడు ప్రశ్నిస్తూ ఉంటే కొందరు విద్యాశాఖ అధికారులు కూడా ఈ ఏదైతే కార్పొరేట్ విద్యా సంస్థలకు ఒత్తాసు పలుకుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ప్రభుత్వం గత మూడు సంవత్సరాలుగా విశేషంగా కృషి చేస్తూ ఉన్నప్పటికీ వాళ్ళకి రియంబర్స్మెంట్ చేయడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అయినప్పటికీ కూడా ఈరోజు నిరంకుశ ధోరణిలో కార్పొరేట్ విద్యా సంస్థలు వ్యవహరిస్తున్న తీరును మనం అందరం చూస్తూ ఉన్నాం. ఇప్పటికే ఆర్టీఐ విద్యార్థులందరికీ కూడా అమ్మఒడి పడక ఈరోజు విద్యార్థుల తల్లిదండ్రులు ఇబ్బందులు గురవుతా ఉన్నారు. మరి వారి నుంచి మరలా ఫీజుల రూపంలో వేల వేల రూపాయలు ఈరోజు కార్పొరేట్ విద్యా సంస్థలు డిమాండ్ చేస్తున్న పరిస్థితి కర్నూలు జిల్లాలో నెలకొంది. మరి దీన్ని దీనిపై చర్యలు తీసుకోవాల్సిన జిల్లా విద్యాశాఖ అధికారులు అలాగే మండల విద్యాశాఖ అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తులు వ్యవహరిస్తూ వాస్తవాలను వక్రీకరించి అవాస్తవాలను ఈరోజు ప్రొజెక్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి కర్నూలు జిల్లాలో నెలకొన్నటువంటి ఇది మనం అందరం చూస్తూ ఉన్నాం. నిన్నటి నిన్న కల్లూరు మండల విద్యాశాఖ అధికారి వారు ఈరోజు ఒక ప్రధానమైనటువంటి మీడియా ఛానల్లో మాట్లాడుతూ కల్లూరు మండలంలో హండ్రెడ్ పర్సెంట్ అడ్మిషన్లు ఇచ్చారని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అయ్యా, మీ జిల్లా విద్యాశాఖ కార్యాలయం ఇచ్చినటువంటి లిస్టు ప్రకారమే ఫేజ్ వన్లో మూడు వందల ముప్పై మంది విద్యార్థులను ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు అడ్మిషన్ తీసుకోకుండా ఆర్టీ విద్యార్థులను రిజెక్ట్ చేయడం జరిగింది. మరి విద్యాశాఖ అధికారిగా మీరు అవాస్తవాలు ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు? మీరు కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థలకు ఒత్తాసు పలుకుతూ వాళ్ళకు ఊడిగం ఎందుకు చేస్తున్నారని చెప్పేసి ఉన్నాయి. ప్రతి ఏటా కూడా కార్పొరేట్ విద్యా సంస్థలు ఆర్టీఈ విద్యార్థుల నుంచి ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా కానీ కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థల తీరు మారాల్సినటువంటి అవసరం ఉంది. దీనిపై ప్రభుత్వం కూడా ఒక కఠినమైన నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి, ఆర్టీ చట్టాన్ని ఉల్లంఘిస్తున్నటువంటి ఏదైతే కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థలను గుర్తింపు రద్దు చేయాలని చెప్పేసి విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే జిల్లాలో అత్యధికంగా కల్లూరు, కర్నూలు మండలాలలో కల్లూరు మండలం వచ్చేసి మూడు వందల ముప్పై, అలాగే కర్నూలు మండలంలో నాలుగు వందల డెబ్బై ఎనిమిది మంది విద్యార్థులను అడ్మిట్ చేసుకోకుండా ఆర్టీఈ ఫేజ్ వన్ రిజెక్ట్ చేయడం జరిగింది. వెంటనే ఆయా పాఠశాలలు రెండు వందల పన్నెండు పాఠశాలలను గుర్తింపు రద్దు చేయాలని చెప్పేసి విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తూ, భారత ప్రభుత్వం చేసిన చట్టానికి దిక్కు లేకపోతే ఈరోజు సామాన్యంగా ప్రభుత్వం ఇచ్చే జీవోలకు, అధికారులు ఇచ్చే సర్కులర్కు ఏం విలువ ఉంటుందని చెప్పేసి జిల్లా అధికారులను, జిల్లా కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం. జిల్లా కలెక్టర్ గారు దీనిపైన ప్రైవేట్ విద్యా సంస్థలు చర్చించి దీనికి న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, అలాగే బడ్జెట్ స్కూల్ నష్టపోకుండా పేరెంట్స్ కమిటీ అలాగే విద్యార్థి సంఘాలు కూడా మద్దతుగా ఉంటాం. ప్రభుత్వం నుంచి కూడా రియంబర్స్మెంట్ వచ్చే విధంగా మేము కృషి చేస్తామని, తక్షణమే కార్పొరేట్ విద్యా సంస్థలు వసూలు చేసినటువంటి ఫీజులను తిరిగి తల్లిదండ్రులకు మూడు సంవత్సరాల ఫీజులు చెల్లించాలని చెప్పేసి విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఆయా పాఠశాలలు ఎదుట నేరుగా ధర్నాలు చేస్తాం. ఆయా పాఠశాలల గుర్తింపు రద్దు చేసే వరకు ఊరుకోమని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. కోనేటి వెంకటేశ్వర, రాయలసీమ విద్యార్థి జేఏసీ చైర్మన్.